డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమల్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానం హుండీల అధికారులు లెక్కించారు. రాజులు కార్యనిర్వహణ అధికారి ఎం ప్రసాదరాజు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. ఆదాయ వివరాలు: 250 రోజులకు ప్రధాన హుండీలు 16,78,974, నిత్య కళ్యాణం వద్ద హుండీ 12,25,944, శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ వద్ద హుండీ నుండి 1,96,487, మొత్తం 31,01,405 ఆదాయం సమకూరిందని, అలాగే 48 గ్రాముల బంగారం, 290 గ్రాముల వెండి, 2 విదేశీ డాలర్లు వచ్చినట్లు ఆలయ శాఖ కమిషనర్, కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ మొత్తాన్ని స్థానిక బ్యాంక్ ఆఫ్ బరోడా జమ చేసినట్లు తెలిపారు.
ఐపోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో వేంచేసిన భద్రకాళి సమేత వీరేశ్వర దేవస్థానం నందు ఈరోజు గ్రామస్తులు, భక్తుల సమక్షంలో మరియు రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా పోలీస్ సిబ్బంది సమక్షంలో గత మాజీ ధర్మకర్తలు కటారి నాని గారు మరియు గ్రామస్తుడైన శ్రీ దాట్ల ఇంద్రరావు సమక్షంలో ఈరోజు హుండీలు తెరిచి లెక్కించబడినాయి. గత 250 రోజుల నిమిత్తము హుండీలు తెరిచి లెక్కించగా ప్రధాన దేవాలయం ద్వారా 16,78,974 రూపాయలు ఆదాయం వచ్చింది. అదేవిధంగా నిత్య కళ్యాణం కానుకలు మొక్కుబడుల ద్వారా 12,25,944 రూపాయలు ఆదాయం వచ్చింది. అదేవిధంగా అన్నదానం 1,96,487 రూపాయలు ఆదాయం వచ్చింది. మొత్తము 250 రోజులకు 31,01,405 రూపాయలు ఆదాయం వచ్చింది. ఇందులో ఈ హుండీలో భాగంగా 38 గ్రాములు వెండి బంగారము, అదేవిధంగా 290 గ్రాములు వెండి వస్తువులు వచ్చినాయి. అదేవిధంగా రెండు కరెన్సీ, విదేశీ కరెన్సీ నోట్లు వచ్చి ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు 300 మంది వివిధ సేవాదళ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి రాజోలు దేవస్థాన కార్యనిర్వహణాధికారి అయిన శ్రీ ప్రసాదరాజు గారు పర్యవేక్షణలో ఈ హుండీ లెక్కింపు జరిగింది. కావున భక్తులందరూ సహకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.